తప్పమ్మ, తిని వస్తుంది అలా అనకూడదు.
గడ్డి అంటే
జొన్న పీసే కదా.
ఇంకో విజయశాంతి గారికి, విజయశాంతి గారికి.
వాళ్ళకి అలవాట్లేదు అది.
నువ్వు మాట్లాడుకోడు ఇంతకు తిన్నారు నేను తేగ ఏదో భక్షం చేస్తావు. అయ్యమ్మా ఇదిగోనండి.
నేను తేగ తిన్నా.
కాదంటండి, ఇది అంటే గడ్డంట.
ఏ జొన్న పీసు.
ఇంకా రావట్లే, ఇంకా రాదు.
ఒరే నువ్వు ముదిరిపోయావు రోయ్ బక్కోడ, నువ్వు ముదిరిపోయావు.
ఆమె చూడు, ఆమె అన్ని తింటది. ఆమె ఏముంది అసలు దాంట్లో?
ముదిరిపోయానా?
నీవే మంచి తింటే నీకేం తెలుసు దీంట్లో?
ఎప్పుడైనా తిన్నావా?
మరే
అది చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాయి.
అయ్యో
చిన్నప్పటి నుంచి తిన్నావా?
చిన్నప్పటి నుంచి.
నాకు తెలుసు ఇవి.
చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు చూడలేదే.
అబ్బో,
మరి నువ్వు చూసినే తింటారు.
నేను ఎప్పుడు చూడలే చిన్నప్పటి నుంచి.
మా సారీకి పెట్టలేదు చిన్నప్పటి నుంచి.
మరి వీడికి ఎందుకు పెట్టలేదండి బాబు?
ఒకసారి మౌలాలి పెడితే చీ ఏంటిది అది
ఉమ్.
అప్పుడు నుంచి పెట్టను. నేను తింటా.
ఉమ్.
నేను అప్పుడు పిల్లవాడు పోయినప్పుడు బెండకాయ అంటే
అవునండి, 50 రూపాయలు.
ఏ నల్ల బండి మీద నమ్మదేగా,
అయ్యే అయ్యే
ఓ వీడికి కూడా తెలిసింది అయితే.
నల్లగా బండి మీద నమ్ముతారు చూడు,
మన ఊళ్ళో తెలుగు
ఆ,
నల్లగా.
అరే అది తాటి చెట్టు మీద నుంచి,
50 రూపాయలండి ఎనిమిది తేగలోనే.
తాటి చెట్టు పక్కన,
నేను ఉందే తింటాయి.
ఉమ్.
తాటి చెట్టు పక్కన గడ్డి,
ఇదివరకు 25, ఇప్పుడు 50.
మళ్ళీ నేను పైసలు తరకాయలు
తాటి చెట్టు జా తాటి చెట్టు పక్కన గడ్డి లేసిద్దిగా, అది గుంజితే లోపల ఉంటుంది ఇది భూమిలో.
ఉమ్.
దానికి అదే.
అయితే సేమ్ అయితే భూగలం గడ్డ ఉంటుంది చూడు, చూసి తినరా అట్లా?
ఎంత ఉపయోగం
భూగల గడ్డ, భూగల గడ్డ,
ఆ, అడుగు అడుగు ఒకసారి అడుగు, అవును అడుగు.
భూజలం,
నాకు తెలియదు.
ఐదు
భూజల గడ్డ తెలియదు, ఎర్రగా ఉంటుంది భూజల గడ్డ,
నువ్వు అంటే నాకేం తెలుసు?
ఎర్రగొండ ఇంతే ఉన్నది పీసు. పీసు 10 రూపాయలు అనుకో తీసుకున్నాను, ఇంతే ఉన్నది బక్కగా.
ఉమ్.
భూజల గడ్డ
తినలా ఎప్పుడు చూసా.
నాకు పెట్టండి, నాకు చూపించు మరి.
నేను తిన్నా సీజన్లో బాగా అమ్ముతారు భూచక్ర గడ్డ.
భూచక్కెర గడ్డ తెలీదా నీకు?
అదే
నాకు తెలియదమ్మా.
భలే ఉంటుందన్న. సేమ్ ఆ తింటే ఇప్పుడు ఇది వస్తుంది
కొబ్బరి చెట్టు ఉందా?
ఉమ్.
కొబ్బరి చెట్టు ఉన్నట్టే ఉంటుంది అది.
నా
ఆహా.
ఉమ్.
చూడు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు తిన్నావో సేమ్ అదే అట్టే, సేమ్ రెండు ఒకటే.
ఉహుం. ఒక్కొక్క తేగ ఎంత పిండిలా ఉంటుందో బాగుంటుంది.
అదే నాకైతే నా టేస్ట్ అదే వచ్చింది. తప్ప ఏందప్ప టేస్ట్ దీనిలాగా ఉంది అనుకున్నాను అనమాట.
ఇంకో వీడు పెళ్ళి అయిందనుకో, ఫస్ట్ నైట్ నాడు ఇంకా తెగ తిరిగేస్తాడు, అటు ఇటు అటు ఇటు ఇటు, ఎప్పుడు నన్ను లోపల పంపుతానని తిరిగేస్తాడండి నేను. అయ్యో అయ్యా.
పాలు కోసం, మమ్మల్ని పాలు కోసం వెయిటింగ్. పాలు,
నానా దగ్గర 100 రూపాయలు తరకాయలా?
కాదండి, పాలు కోసం వెయిటింగ్ అండి ఉండేటప్పుడు.
పాలు కాయలు.
పాలు పాలు కాయలా?
పాలు కాయల కోసం పెళ్లి చేసుకుంటాడు ఆడు.
పాలు ఫస్ట్, పాలు కాయలు తెస్తారు.
పెళ్ళం కోసం కాదా?
పాలు కాయలునా?
బెల్లం కోసం కావాలి, బెల్లం కోసం కావాలి. ముందర ముందర ఫస్ట్ తినాలి, గుడ్లు పెడతారు, గట్టి తినాలని పెడతారు.
మరి ఇప్పుడే ఉన్నట్టు నువ్వు లవరు కాదు. ఇప్పుడు నీకు పెళ్లి కుదిరిపోయిందా నీకు?
పెళ్ళి పెళ్ళి ముగ్గురు పిల్లలు.
అది
నిజమేనా?
పెళ్ళి ముగ్గురు పిల్లలు అడిగి
అదేంటి మరి ఎప్పటి నుంచి పెళ్ళి అవ్వలేదు అంటున్నాడు?
ఆడు సరదాగా అంటాడు నువ్వు చేసుకుంటావేమోనని.
నేనా? నాటకం ఆడకే నేను తల్లుని చేసుకుంటాను ఏమన్నాని.
నేను హీరో లాగా మన చేసుకుంటా అని.
అలాగే.
నిజంగా పెళ్ళయిందా?
అయింది, ముగ్గురు పిల్లలు.
ఏమండి, వీడికి ఏంటి పెళ్ళయిందని కొద్దిగా చెప్పన్నారు, పెళ్ళి అవ్వలేదని కొద్దిగా చెప్పన్నారు.
ముగ్గురు పిల్లలు వాడెత్తున్నారు పిల్లలు కూడా చూడు.
నువ్వు ఇంకా చెప్పేస్తావు.
మూడో పిల్లగాడు వస్తాడు ఆ నెలలో.
పెళ్ళైందంటే నవ్వుతూ నువ్వు. నీకట్ట
లవర్ ఉన్నదని చెప్పాడు, లవర్ దగ్గరికి వెళ్తాను నేను అని చెప్పాడు.
వాడికి పెళ్ళైంది, ముగ్గురు లవర్లు కూడా ఉన్నారు.
ఓయ్ బాబోయ్, అని కర్రోని ఎవరు ఇష్టపడుతున్నారు అసలు?
కళ మోం కళ.
కళ కళ.
ఇదిగో నా కళ, ఇదిగో ఇదిగో మోం కళ,
ఎండలో పోయినా తెలుపు, ఎండలో పోయినా తెలుపు రాడు, ఇంట్లో ఉన్నా తెలుపు రాడు.
ఆడు చూడు ఇలాగంట ఏదో పెద్ద తార కింద.
ఇదిగో ఇదిగో మోం కళ కళ, ఇదిగో కళ, ఇదిగో నమ్మకం నాకు.
ఎండలో పోయినా తెలుపు రాడు, ఇంట్లో ఉన్నా తెలుపు రాడు.
ఇదిగో
జారిపోయింది కిందకి.
జారిపోయింది, నాకు కనపడదు. వేదత్ర గురువు కింద బిడ్డలు ఎత్తున్నా.
अरे पार पर्छ छैन देख्छ देख्दा तू के पकाता त मान्छे।
ఓ my God, నేను దరువు వేస్తాను డ్యాన్స్ వేసిద్దనే. నువ్వు ఎంత దరువు వేసినావు డ్యాన్స్ అయ్యేది. ఇప్పుడు తినేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అసలు.
ఈ మాయ మండిపోను, నేను తిన్నాను అందరూ చెబుతున్నావా నువ్వు? నువ్వు నువ్వు కుమ్మలు కుమ్మలు తినేస్తావు, దానికి ఏమీ ఉండదు.
నేను నేను ఇప్పుడే అన్నం తిన్నా.
కనకమ్మ, నువ్వు తినే రొయ్యలా?
ఓయ్,
రొయ్యలు తింటున్నావా?
అయ్యో రైలు నేను తింటాను రైలుగా.
ఇప్పుడు రొయ్యలే నువ్వు తింది, ఇప్పుడు మళ్ళీ ఎందుకు?
అయ్యాము
కుళ్ళిపోయిన టమాటాలు ఎన్నో, కుళ్ళిపోయిన వంకాయలు ఎన్నో, కుళ్ళిపోయిన అట్టికాయలు ఎన్నో, కుళ్ళిపోయిన దానిమ్మకాయలు ఎన్నో, జాంకాయలు ఎన్నో, కుళ్ళిపోయిన పురుగు పట్టిన జాంకాయలు తింటున్నావు మళ్ళీ.
నువ్వు కులిపోయినా
అదో రేగే రేగే తిన్నావు ఇప్పుడు, కుళ్ళిపోయిన రేగే. దాంట్లో పురుగులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి.
పోనీలే, ఇది నీ కలర్ ఉంది, నాకు తినబుద్ధి అట్లా తింటావా?
నేను తినలే, చిన్నపిల్లలాగా అవుతున్నావు.
కొంచెం అన్నం తగ్గించు, రేపు వచ్చి పెళ్ళం రాదురా పిచ్చుడా.
ఎవరు ఫుడ్ మనం తగ్గిస్తున్నాం అనుకున్నాం, ఫుడ్ వల్ల కాదు, వల్ల.
ముదిరిపోయావా?
పెళ్ళి అంటే పెళ్ళి అయితే నాకేం
ఆయన ముడ్డి కింద 30 ఏళ్ళు ఉన్నాయి, 35 ఏళ్ళు ఉన్నాయి, ఇంకా పెళ్ళి లేదు పెళగులు లేవు.
చూడు 35, ఓహో 25, 25 ముగ్గురు పిల్లలు.
అబ్బో
నిజం నువ్వు నమ్మమైంది.
ప్రమాణం చేయి బాబా మీ ప్రమాణం చేయి.
నేను ఏ బాబా
ఉన్నారు బాబా మీ ప్రమాణం చేయి.
నేను ప్రమాణం చేయనట్ట, నాకు అలవాట్లేదు.
మూడో పిల్లగాడు వస్తాడు.
మరే
నేను ప్రమాణం చేయను, నాకు అలవాట్లేదు.
వాడి పిల్ల
నీలా నాకు ప్రమాణం చేయడం అలవాట్లేదు.
అరే వచ్చేటప్పుడు పిల్లలు,
నువ్వెందుకు కింద నుంచి బాంబులు ఎత్తున్నావు పక్క అంటున్నావు?
అరే వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకురారా, చూసిద్దంట.
రేపు చేస్తలే,
నేనే కదా ఆడతలేదు పిల్లగాడు.
కొంచెం పోయిరా నీళ్ళు చేయగడుక్కుంటా.
ఒంగు కిందకి.
చాలే, ఇంకెంత అంటావు నువ్వు పోయే లెక్క అయితే.
ఓకే, ఇటు మనుషులు తాగుతా.
ఏమ్మ ఇవాళతో ఒక వీడియో చాలా
ఇప్పుడు పోవాలి, వాడు భోజనానికి పోయి నాకు వస్తాడు.
మరి నడు.
అడిగి పోలే.
షూటింగ్.
ఇంకోటి తీద్దాం ఇప్పుడు.
ఎక్కడ ఎక్కడ
ఎక్కడో దుప్పునా.
ఎక్కడో చోట.
అది బాగుంది ముందు కాదు ఆ ఇంజంది స్వీట్ బ్రహ్మాండంగా సెట్ అది దానికి
అమ్మో నిజంగా నువ్వు నన్ను కొట్టేసావు తెలుసా, నాకు ఒళ్ళు మండిపోయింది.
చూడే.
కొట్టేటోడు ఆడు కొంచెం సేపు దగ్గరకు వస్తుంది పోతుంది.
తిరగబడి నేను కిందకు నొక్కేద్దాం అనుకున్నా, బాగోదని ఊరుకున్నాను.
అబ్బో ఇంకా సరళ గుర్తుపెట్టుకో, సరితే ఆదరికి పెట్టుబడి రాదు. ఇంకా లైట్ వచ్చే నాకు ఇంకా సరితే సరళంగా.
ఇదిగో నేను ఒక సరుకు చేశానంటే కోడి తిన్నట్టు తిరుగుతా గిరగరా గిరగరా.
చూడు ఇది కాదు, ఇంతవరకు నన్ను రేలు వణికించిన లేదు తెలుసా.
నిన్న కరిమొఖం చూసి పారిపోతున్నారు ఇప్పుడు.
హీరో ఆడు.
అమ్మా ఆడ మరి
ఆవిడ ఎప్పుడు స్టవ్ దగ్గరే ఉంటారు. ఆవిడ ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇంకానే?
నీకు వండి పడుతుంది పకోడీలు, పకోడీలు వండి పడుతుంది.
ఓహో అండి లేసిద్దిగా, అండి అండి వా అయ్యా కళాయి మొత్తం లేసిద్దిగా. వామ్మో ఉదయం పూటేమో ఆమె గారెలు వేసుకుంది, గారెలు అయ్యి అన్ని లేపింది.
కళాయిలు వేస్తుంది అంట.
మళ్ళీ ఇందాకే మధ్యాహ్నం బిర్యానీ తిన్నది, బిర్యానీ ఎంత తిన్నది. ఇప్పుడు మళ్ళీ ఆమె ఇప్పుడు అండి పకోడి. కడుపా చెరువ కనకమ్మ నీది,
అసలు నోరే తాటిపెట్టే నీకు ఏమన్నా మాయరోగం వచ్చిందా నన్ను అలా అలా అంటున్నావు? నిజంగా ఎన్నా ఉంటే తెలియని నిజం అనుకుంటారు.
కడుపా చెరువ కనకమ్మ నీది.
నేను తినేదే ఇంత తింటా.
ఏడా మరి ఉదయం పూట గారెలు ఎందుకు మరి అండి తిన్నావు?
ఏయ్
మరి ఉదయం పూట
ఒరే, నేను నిజంగా జిప్పు తీసే కొడతాను ఇప్పుడు.
ఏ తీసుకొడతావు? ఎక్కడ కొడతావు?
జిప్పు తీసి కొడతాను.
హలో హలో
ఎక్కడ కొడతావు చెప్పు తీసి.
నేను నన్ను బలి పడి తిన్నాను అనుకుంటండి బాబు, నాకు అడుగుతున్నాడు కర్రుడా.
కాకు
పకోడీ ఏమో అండీలు తిన్నావు రెండు, ఇప్పుడు అండి, ఇప్పుడు అండి వస్తుంది మళ్ళీ.
సునాన్ని.
నేను ఒకటి ఒకటే తింటాను.
ఏడ మరి పకోడీ తిని ఉరికావు దొడ్లోకి.
పక్కనే ఉంది, నేను ఉరికినా పర్వాలేదు, నువ్వు గట్లంటే పారిపోకు, వెనకాల గుర్తు వదిలేసి.
ఫ్లూటీకేయను కొంప తీసి, ఫ్లూటీకేయను,
कौन कौन है?
అంటే
हाँ, किधर हुआ एड्रेस?
ఫ్లూటీకేయను అన్నా.
ओके, चलो खाने हमें शूटिंग करे खाने
ఫ్లూట్ వీక్ అంటే కనకమ్మ, కనకమ్మ ఫ్లూట్ వీక్ అంటే మోసం చేయని అర్థం.
బాబోయ్,
కమాను రెడ్ వన్ సెంటర్ కాదు తు ఆవిరో
ఎంత చదువుకున్నావు అమ్మ నువ్వు? మళ్ళీ వీడియోలు అంటే అంకే.
రెడ్ వన్ సెంటర్. సరే, రెడ్ వన్ సెంటర్ నుంచి చెరువు పోయే రోడ్డు తెలుసా నీకు?
వీడియోలో ఫస్ట్లో
కమాను తెలుసా?
తెలుసు.
పాప అయితే మాలం కదలే.
నాకు ఫస్ట్లో 1,80,000 వచ్చి తెలుసా? మరి అసలు ఇలా ఇలా తెగలెక్కెట్టేసుకునేదాన్ని.
జానీ అరే పారా,
ఎందుకు వేసారా
ఆడ లొకేషన్ బాగుందంట, పోయేద్దాం.
పొద్దునంటే కాగిలో పెట్టాడండి నాకు ఇవ్వకుండానే. 4 ఇడ్లీ వేసాను పోనీ ఇవ్వకపోతే నాకు ఇవ్వాలి కదా. నేను అక్కడికే అన్నాను, అమ్మ ప్లేట్లో మనం ఎంగిలి కాదు కదా, నా పిల్లలు నేను తింటానని బయటికి వెళ్ళి 2 కాకులు పెట్టాడండి.
అరే కాకులు పెట్టిందంటరా నేను.
చూసారా?
అమ్మా? అందరినీ చూడు కనకమ్మ,
నాకు లేదండి అప్పుడు బయట దేవుడు ఉన్నారండి, బయట వాళ్ళు నాకు ఇడ్లీ ప్యాకెట్ ఇప్పించారండి, ఓ బాటిల్ ఇప్పించాడండి, పువ్వులు ఇచ్చారండి నేను.
కనకమ్మ,
అందుకు నేను 70 రూపాయలు లేనోడు మనకి ఇస్తే తప్పు కదండి, అందుకని 70 రూపాయలు ఇచ్చాను.
కనకమ్మ, కనకమ్మ,
ఆడే తీసాడు 50 ఇస్తుంటే ఇంకా 2 20 కాగితాలు చేసుకున్నాడు.
ఐదు ప్లేట్లు ఇడ్లీ తిని మళ్ళీ ఆయన వదిలిపెట్టిన ఇడ్లీలు కూడా తిని మళ్ళీ ఆమె కాకులు కండేది కనకమ్మ.
ఆ?
5 ప్లేట్లు ఇడ్లీ తిన్నావు.
ఓకే.
ఏ మరి అన్న వదిలిపెట్టిన ఇడ్లీ కూడా నువ్వే తిన్నావు, ఎంగిలి కూడా.
ఎవరు అన్న వదిలిపెట్టారు?
ఎవరు అన్న కాకులు కాదు, కాకిలు తిన్నా మళ్ళీ కాకి తిన్నా ఎంగిలి కూడా నువ్వే తిన్నావు మళ్ళీ.
కాకిలుగా? నేనా? నిన్ను అందుకే మరి నేను కొడతానని చెబుతున్నాను ఇప్పుడు.
ఏమో ఎట్ట కొడతావు?
ఎలా కొడతానా?
రాజుగాడు కరెక్ట్ కనకమ్మ నీకు.
ఎలా కొడతావు?
ఇప్పుడు అప్పడాలు మొత్తం ప్యాకెట్ అవగొట్టేస్తున్నారు ఇప్పుడు.
ఎట్లా? అవి నీకోసమే.
అయిపోగట్టు.
అదిగో ఏడు పెట్టింది, ఏడు
ఆయ్?
ఓ అమ్మో, ఏంది అన్ని అప్పడాలు తెచ్చిందో?
పెట్టింది కదా, ఏడు పెట్టు, ఏడు పెట్టింది అన్ని. ఇదిగో ఊరి 18 అప్పుడు
ఓరే నాయనో.
ఒక్కటి చాలండి బాబు.
20 అప్పడాలు ఇవి. ఏంది ఇప్పుడు 20 అప్పడం? అది నాన్న 20 అప్పడం,
ఇలాగే వండుతూ ఉండండి.
షాప్లో తెప్పించా.
ఆయ వరకు వండబట్టి.
20 అప్పడాలు ఎంతో, 20 అప్పడాలు ఎంతో, 20.
రాజుగా తింటావా? తింటరా.
మూలాలు అన్నాయి ఒకటి.
నాకొద్దు. ఏ నాకొద్దు, నాకొద్దురా, నాకొద్దు, నువ్వే తిను.
కావు సరే కావు.
ఆమెకి కనకమ్మకి తింటది.
రంగమ్మ ఏడికే 2 నేను ఓ 22, 22 అప్పడాలు.
వదిలి తిను.
పొద్దు నుంచి ఒకటేనండి, పొద్దు నుంచి ఏం తినలేదు. ఫస్ట్ టైం ఇది ఒకటి అప్పడం బ్రష్ చేయకుండా తిన్నప్పుడు.
ఒరే పక్కన నువ్వేంటి ఎన్ని ఎన్ని అప్పడాలు ఏం చేసుకుంటున్నావు?